హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome to Ashwitha's recipes. ఈరోజు మనము వెజ్ బిర్యాని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం మనము ముందుగా ఒక 2 or 4 glasses, మనకి ఎంత కావాలంటే అంత గ్లాస్ రైస్ని నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత బఠానీ, పచ్చిమిర్చి, కావలసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. క్యారెట్, బీన్స్, కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్, పొటాటోస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. రైస్లో మనము కొత్తిమీర, పుదీనా, సాల్ట్, మసాలా దినుసులు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత రైస్ బాయిల్డ్ అయ్యేలోపు మనము పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆలోపు రైస్ పెట్టుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకొని 50 to 70% ఉడికాక పక్కన పెట్టేసుకోవాలి. వేరే బౌల్లో మనము 2 టేబుల్ స్పూన్ ఆయిల్, మసాలా దినుసులు, ఆనియన్స్, ఒక ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని అదేవిధంగా బఠానీ వేసుకోవాలి. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని పొటాటోస్ ఒక్కొక్క వెజిటేబుల్ వేస్తూ ఇలా కలుపుకోవాలి. పొటాటో తర్వాత క్యారెట్, అదేవిధంగా బీన్స్ అన్నీ కూడా, క్యాప్సికమ్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి వదిలేసేయాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, పసుపు కూడా వేసుకొని లైట్గా కొంచెం వాటర్ పోసుకొని అది ఉడకనివ్వాలి. అది ఉడికాక పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఆ రైస్ని ఇలా కొంచెం కొంచెం ఒక లేయర్ లాగా పోస్తూ మధ్య మధ్యలో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొన్ని ఇలా మధ్య మధ్యలో వేసుకొని మళ్ళీ రైస్ పోస్తూ ఇలా మనకు రైస్ అయిపోయే వరకు మొత్తం కూడా ఇలాగే వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మీ దగ్గర నెయ్యి లేకపోతే బటర్ ఉంటే కొంచెం కొంచెం వేసుకోవచ్చు, లేకున్నా పర్లేదు. ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా కుదురుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ రాయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ తర్వాత ఇదే బిర్యానీలో మనము రైస్, ఆనియన్, కొత్తిమీర, పుదీనా మొత్తం కూడా లాస్ట్గా ఒక లేయర్ లాగా వేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు అలా వదిలేసేయాలి. ఆ తర్వాత పైనుంచి ఇలా నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయండి. Please like, share and subscribe to my channel. Thank.